మార్కాపురం జిల్లా గిద్దలూరులోని అన్నా క్యాంటీన్ పేద ప్రజల ఆకలిని తీర్చే ఆశా కిరణంగా నిలుస్తుందన్నారు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి. ఆకలితో ఎవరూ నిద్రపోకూడదనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్నా క్యాంటీన్ పథకం పేదల జీవితాల్లో కీలక మార్పు తీసుకొస్తుందని అన్నారు. అన్నా క్యాంటీన్ ద్వారా అత్యంత తక్కువ ఖర్చుతో నాణ్యమైన, శుభ్రమైన పోషకాహారం అందించడం ఈ పథకానికి ప్రధాన ప్రత్యేకత అని పేర్కొన్నారు. రోజు వందలాది మంది కూలీలు, కార్మికులు, వృద్ధులు, నిరుపేద కుటుంబాలు ఈ సేవను వినియోగించుకుంటున్నాయంటూ ప్రభుత్వంపై విశ్వాసం పెంచుకుంటున్నారని తెలిపారు.
ఈ కొత్తపల్లినా అంటున్నా, గుడిమెట్ట కొత్తపల్లినా? రాత్రి భోజనం అందించేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చేపట్టడం జరిగింది. ఇదే పేద వర్గాల ప్రజలకి వారికి సంతృప్త స్థాయిలో భోజనం అందించడమే కాకుండా పేద వర్గాలకు కూడా ప్రతిరోజు కూడా ఆ భోజనంలో స్వీట్ కూడా అందించినట్లయితే వారికి మరింతగా వారికి ఒక మంచి భోజనాన్ని అందించినట్టు వీలుంటుందనే ఉద్దేశంతో నేటి నుంచి భోజనంతో పాటు ఒక స్వీట్ని అందించేటువంటి కార్యక్రమానికి అన్న క్యాంటీన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నాను. గిద్దలూరులో ఈ అన్న క్యాంటీన్లో ఉదయం పూట నాలుగు వందల మంది టిఫిన్ చేయడం, మధ్యాహ్నం నాలుగు వందల మంది, రాత్రి రెండు వందల మంది కలుపుకొని వెయ్యి మంది ఇక్కడ భోజనం కానీ టిఫిన్లు కానీ చేయడం జరుగుతుంది. ఈరోజు నేను నియోజకవర్గ ప్రజలకు కూడా ఒకటి చెప్తా ఉన్నాను. పేద వర్గాలకు ప్రభుత్వము ఇతోధికంగా వారు చేస్తున్నటువంటి మేలులతో పాటు మనవంతుగా మనం ఏదైనా చేయాలనుకుంటే ఎవరి అయినా బర్త్డేలు కానీ లేదా ఎవరైనా కానీ ఒక మంచి కార్యక్రమం చేయాలనుకుంటే ఒక రోజు మొత్తం వారికి కనుక భోజనం మనము పెట్టగలిగితే ఐదు వేల రూపాయలు వాళ్ళకి చెల్లించినట్లయితే వారికి ఆ యొక్క స్పెషల్గా మీరు ఏదన్నా అరటిపండు లాంటివి ఇటువంటివి కూడా వారికి అందించినట్లయితే ఆ అందించే సదుపాయాన్ని కూడా ఈ కమిషనర్ గారు ఉన్నారు, వారికి దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రభుత్వం ఈరోజు అన్ని రకాలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కాదు, సంక్షేమం కాదు, సుపరిపాలన అందించే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరు కలిసి ఈ యొక్క విధానాలను ముందుకు తీసుకుపోతున్నారు. ఇప్పుడే ఇక్కడికి వచ్చేటువంటి ముందు దాదాపు నేను ఒక ముప్పై ఐదు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందినటువంటి చెక్కులని ఆరోగ్యపరంగా వారు ఖర్చు పెట్టుకున్న డబ్బుని